హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు వంట అయితే పెసరట్టు ఉప్మా అండి. ఇదైతే మా నైటే పెసరపప్పు నానబెట్టుకున్నాను. పొట్టు పెసరపప్పు పొద్దున్నే కడుక్కుని మిక్సీ వేసుకుని ఉప్మా పెసరట్టు అండి. ఉప్మా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పెసరట్టు అయితే ఇలా వేసి మధ్యలో ఉప్మా వేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కదా ఉప్మా పెసరట్టు. దీనికి అల్లం పచ్చడి కాంబినేషన్ అయితే భలే బాగుంటుంది. అమ్మో చూపిందామంటే కాలిపోతుందండి వేడిగాను, చాలా పెనం వేడి కదా. లోపల ఇలా ఉప్మా పెట్టి ఇలా ఫోల్డ్ చేసాను. మన గోదావరి జిల్లాలకి ఉప్మా పెసరట్టు గోదావరి జిల్లా వాళ్ళకి ఉప్మా పెసరట్టు బాగా అలవాటు కదండి. ఇంకా ఇదైతే కనుక నిన్న సాయంత్రం మా వినాయకుడి దగ్గర గణ అపార్ట్మెంట్ వినాయకుడి దగ్గర పిల్లల దగ్గర పిల్లలతోటి ఇలా కుర్చీలాట ఆడించారు. బ్రాహ్మలు పూజ చేయడానికి లేట్ అయింది. ఈ లోపల పిల్లలు అల్లరి చూసి కుర్చీలాట చైర్స్ ఆట ఆడించారు. ఇంకా మా ఇంట్లో వంట వంట అయితే గుమ్మడికాయ వేసి మజ్జిగ పులుసు అండి. కొంచెం పెరుగు ఉండిపోయిందని దాన్ని ఉట్టి మజ్జిగ పోస్తే విరిగిపోతుంది కదండి. రెండు స్పూన్లు శనగపిండి వేసి ఇలా కలపాలి. బాగా కలిపేసిన తర్వాత అక్కడ గుమ్మడికాయ ముక్కలు గుమ్మడికాయ ముక్కలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఇలా ఫస్ట్ నీళ్లు వేసి ఉడకబెట్టాలి. సగం ఉడికిన తర్వాత ఈ కలిపిన మజ్జిగ పోసేయాలి. అప్పుడు ఇంకా విరగదు. ఉట్టి మజ్జిగ వేస్తే పెరుగు పలంగా వేస్తే విరిగిపోతుంది. ఇంకా తర్వాత పోపు సామాన్లు అయితే ఇలా సర్దుకున్నాను. దాంట్లో ఉప్పు కారం పసుపు వేసి అది బాగా ఉడికిపోయిన తర్వాత ఈ పోపు వేసి ఇలా తాలింపు పెట్టాలి. తాలింపు పెడితే ఇలా వస్తుంది. ఎక్కువ శనగపిండి వేసుకుంటే చిక్కగా వస్తుంది. మనకి ఇలా లూజ్గా కావాలంటే కొంచెం తక్కువ శనగపిండి వేసుకోవాలి. ఇంకా మజ్జిగ పులుసు అయితే అది. ఇంకా బాక్స్లోకి పాప ఆవకాయ బెండకాయ ఎప్పుడు పెడదాం అనేసి ఇంకా మజ్జిగ పులుసు పిల్లలు తినరు కదండి, వాళ్ళ కోసం కొంచెం ఆవకాయ రెండు బెండకాయలు ఉంటే వేపి బాక్స్ పెట్టాను. ఇంకా మా సమన్విత అయితే రోజు పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, రోజు ఏదో పెయింటింగ్ వేస్తుంది. క్యామిల్ బొమ్మ బాగానే వేసుకుంటుంది. ఇంకా ఇంటి నిండా పేపర్లు పుస్తకాలు పడేస్తుంది. ఇంకా పెయింటింగ్ పిచ్చి పట్టుకుంది మొత్తానికి. ఈ కారు బొమ్మలు అయితే కనుక నిన్న స్కూల్ నుంచి వచ్చాక ఆరెంజ్లు తింటారు అందరూ, ఆరెంజ్ వలుసుకు తింటారు. కానీ మా సమన్విత ఆరెంజ్ యాపిల్ లాగా తింటుంది చూడండి, ఎంత పిచ్చి పట్టుకుంది ఏంటో. ఇదైతే మా వినాయకుడికి బాయ్ అండి. ఇప్పుడు కుడుములు చేయ.